Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా అండ్ టేస్టీగా బీరకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బీరకాయలను అస్సలు తినని వారైనా సరే ఇలా కనుక బీరకాయ ఫ్రైని చేస్తే మళ్ళీ చేయించుకొని తింటారు, చాలా బాగుంటుంది. బీరకాయ ఫ్రైని రైస్లోకి కలుపుకుని తినే విధంగా ఇలా సింపుల్గా ఫ్రై చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. Beerakaya fry ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక వన్ థర్డ్ కప్ ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ అన్నీ కలిపిన పోపు దినుసుల్ని వేసుకోవాలి. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకుని ఒక రెండు పచ్చిమిర్చిలను కూడా ఇలా కట్ చేసి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిపాయ ముక్కల్ని కాసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సగం వేగాక ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు ఈ విధంగా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపుని, ఒక ముప్పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దని వేసుకోవాలి. నెక్స్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే అల్లం వెల్లుల్లి ముద్ద అడుగు పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ బీరకాయ ముక్కల్ని అండ్ అలాగే ముందుగానే ఒక అరగంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కల్ని మరీ చిన్న ముక్కలుగా కట్ చేయకండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి, సరిపోతుంది. బీరకాయ ముక్కల్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ బీరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి, లేదంటే అడుగు మాడుతుంది. మూత పెట్టి కుక్ చేయడం వలన బీరకాయ ముక్కల్లోంచి ఇలా వాటర్ ఊరుతాయి. ఇప్పుడు మూత తీసి పక్కకు పెట్టుకుని బీరకాయ ముక్కల్లోని వాటర్ ఎగిరిపోయి నూనె తేలేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ బీరకాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసి కుక్ చేసాం కాబట్టి సాల్ట్ చక్కగా బీరకాయ ముక్కలకు పడుతుంది. ఫ్రై చేస్తూ ఉంటే కాసేపటికి బీరకాయ ముక్కల్లోని వాటర్ ఎగిరిపోయి ఈ విధంగా నూనె తేలుతుంది. ఇలా వేగాక మాత్రమే ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారాన్ని, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పుని, ఒక రెండు టీ స్పూన్ల ధనియాల పొడిని, ఒక అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ని వేసేటప్పుడు ఫస్ట్ మనం బీరకాయ ముక్కలతో పాటుగా కొంచెం సాల్ట్ వేసి కుక్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసి యాడ్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా కలుపుకుంటూ కారంలోని పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం వేశాక ఆయిల్ తేలడానికి కాస్త టైం పడుతుంది, సో నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
కాసేపటికి చూడండి, ఫ్రైలోంచి ఆయిల్ సపరేట్ అయింది. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ Beerakaya fry ready అయింది. బీరకాయ అండ్ పచ్చిశనగపప్పు కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.